నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వివిధ రంగాల్లో నిష్ణాతులైన నలుగురిని రాష్ట్ర సలహాదారులుగా నియమించింది వాళ్ళకి కేబినెట్ హోదా కల్పించింది రెండేళ్ల పాటు వీళ్ళు పదవీ బాధ్యతలు చేపట్టబోతున్నారు అని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి ఇందుకే ఆ నలుగురు ఎవరు అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మనం చూసాము వందల కొద్ది సలహాదారులను ఆయన నియమించినటువంటి పరిస్థితి ముఖ్యంగా అందులో ప్రముఖంగా చెప్పుకోదగ్గ పేరు సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి మీద పార్టీ ఓడిపోయాక ఏ విధమైన ఆరోపణలు వస్తున్నాయో మనందరికీ తెలిసిందే అయితే అప్పట్లో సలహాదారులు అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం నియమించిన సలహాదారుల మధ్య వ్యత్యాసం ఏంటి ఇలాంటి విషయాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆ సామాజిక రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు నమస్కారం అండి నమస్తే అమ్మా సో కూటమి ప్రభుత్వం నలుగురు సలహాదారులను నియమించడం చేసింది సో గతంలో కూడా మనం చూసాం వందల కొద్ది సలహాదారులను జగన్మోహన్ రెడ్డి గారు నియమించుకున్నటువంటి పరిస్థితి కానీ మీరేం చెప్తారు అంటే ఇప్పటి సలహాదారులు గురించి అప్పటి సలహాదారుల గురించి అలాగే సలహాదారులు రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది వాళ్ళ సలహాలు ఎలాంటి వాళ్ళు సలహాదారులుగా ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది మీ అభిప్రాయం ఏంటి గతంలో ఉన్న సలహాదారులకి ఇప్పుడున్న సలహాదారులకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుందన్నమాట అంటే అవనికి అంతరిక్షానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది అంటే ఒక తోడేళ్ళ గుంపు నక్కల గుంపు అంతా సలహాదారులుగా పెట్టుకున్నారు అంటే దోచిన డబ్బు కొరియర్లుగా మొయటానికి దోచేసిన డబ్బు ట్రాన్స్పోర్ట్ చేసేదానికి సలహాదారులను నియమించుకున్నట్టుంది కానీ రాష్ట్రాన్ని శ్రేయోరాజ్యంగా అభివృద్ధికి ఇచ్చేటటువంటి ఒక్కటి కూడా లేరు వాళ్ళల్లో సకల శాఖల మంత్రిగా ఎలగబెట్టిన బియ్య చదువుకున్న ఒక బేవర్స్ గాడు టోల్గేట్ రెడ్డి మిల్లెట్ రెడ్డి ఉన్నాడు బిఏ చదువుకున్న పెద్ద బేవర్స్ గాడు కాబట్టి గతంలో సలహాదారులు ముసుగు తగిలించుకొని ప్రజాధనం లూటీ చేసిన లఫూట్గాళ్ళందరూ కాడ రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి ఆ డబ్బు వెనక్కి తెప్పియాలి కూటమి ప్రభుత్వం ఎందుకో ఆ పని చేయకుండా ఉంది ప్రభుత్వం అంటే అర్హత లేని తిరపతకు పోనట్టు అర్హత లేని తిరుపతకు కాబట్టి అర్హత లేని పోతే ఏమవుతుందో కూడా చూసినాం కాబట్టి సలహాదారుడు అనేవాడికి ఒక వాల్యూ ఎడిషన్ ఉండాలి ఇప్పుడు బిఏ చదువుకున్న వాళ్ళకి లక్షల లచ్చలు కోట్లు కోట్లు జీతాలు ఇయ్యొచ్చా అందువల్ల నేననేది ఇప్పుడున్న ప్రభుత్వం గౌరవ సలహాదారులుగా తీసుకున్నది ఒక నలుగురిని ఎటువంటి వాళ్ళు ఉన్నారు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మేధావి వర్గం ప్రపంచం గౌరవించినటువంటి మేధావులు వీళ్ళందరూ ఇప్పుడు తీసుకున్న సలహాదారులు సోమనాథ్ సార్ గానీ శాటిలైట్ టెక్నాలజీకి సంబంధించినటువంటి గొప్ప సైంటిస్ట్ ఆయన తర్వాత సతీష్ రెడ్డి మా చెమ్మపూరి వాసే సతీష్ రెడ్డి మా చెమ్మపూరి ముద్దుబిడ్డ ఆయన డిఫెన్స్ రంగంలో ఎంత గొప్ప సైంటిస్ట్ అనే సంగతి ప్రపంచానికి తెలుసు తర్వాత చుచిత్ర ఎల్లా అంటే కరోనా యాక్సిన్ వైరస్ కనుక్కుని ఆమె కూడా ఒక సైంటిస్టు అంటే ఫార్మా రంగంలో బయోటెక్ రంగంలో భారత బయోటెక్ అని ఒక కంపెనీ ఉంది వాళ్ళు ఎంత మేధావుల అనే సంగతి అందరికి తెలిసిందే తర్వాత కేపిసి గాంధీ ఇట్లా అన్ని రంగాలలో నిష్ఠాత్తులైనటువంటి వాళ్ళని జాతికి ప్ర విశ్వానికి ఉపయోగపడేటటువంటి వాళ్ళు ఇళ్ళు ఒక ఏదో ఆంధ్రప్రదేశ్కో ఒక దేశానికే కాదు ఇళ్ళు విశ్వానికి మార్గదర్శకులు అనమాట పోయినసారి అంతకుముందు గతంలో ఉన్నటువంటి వాళ్ళు జే గ్యాంగ్కి మార్గదర్శనం చూపించేవాళ్ళు డబ్బులు ఎలా కొట్టేయాలా ఎలా సూట్ కేసులు మొయ్యాలా ఎక్కడ ఎలా దోపిడీ చేయాలా అని ఆ వాళ్ళకి వీళ్ళకి ఎంత తేడా ఉందో ఊహించుకోండి అనమాట ఒక ఐటీ సలహాదారుడుగా ఉన్నటువంటి వ్యక్తి లెక్కర్ షాపుల్లో షూట్ కేసులు మోయిల్చే కొరియర్ను తయారు చేశాడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వాడిని తీసుకున్న దేనికి ఐటీ సలహాదారుడుగా తీసుకున్నారు వాడు చేసిన పని ఏంది లెక్కర్ కంపెనీలు కాడ కమిషన్ ఎలా వసూలు చేయాలా ఎలా ట్రాన్స్ఫర్ చేయాలా ఎలా డబ్బులు కొరియర్ చేయాలనేదాన్ని దానికి చేసిండు ఐటీని డెవలప్ చేసి ఐటీ పరిశ్రమలు ఏమన్నా తెచ్చిండా అదనమాట తర్వాత పెద్ద పెద్ద వ్యక్తుల్ని ఎలా బెదిరించాలా అనేది ప్రథమ సలహాదారుడైనటువంటి మిల్లెట్ రెడ్డి టోల్గేట్ రెడ్డి ఈడు చూసుకున్నాడు పెద్ద పెద్దోళ్ళని ఎలా బెదిరించాలా కంపెనీలను ఎలా బెదిరించాలా ఎలా భయపెట్టాలా అదంతా మిల్లెట్ రెడ్డి టోల్గేట్ రెడ్డి బెద్దల దేవుడు అనేవాడు చూసుకునిండు అనమాట తర్వాత అలా అన్ని రంగాల్లో సలహాదారులు ముసుగేసుకొని తోడేళ్ళు గుంపు పడింది రాష్ట్రం మీద మిడతల దండు పడింది దోచేశారు ఇప్పుడు తీసుకున్న ఈ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ సలహాదారులు మనం తీసుకున్నట్టయితే వివిధ రంగాల్లో నిష్ఠాతులైన నలుగురు ప్రముఖుల్ని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ సలహాదారులుగా నియమించింది స్పేస్ టెక్నాలజీకి ఇస్రో మాజీ చైర్మన్ శ్రీధరన్ పణిక్కర్ సోమనాథన్ అంటే ఇస్రోలో శాటిలైటు పంపించేటటువంటి గొప్ప అంటే శాటిలైట్ టెక్నాలజీ ద్వారా రాష్ట్రంలో ఏమేమి ఉపయోగాలు చేసుకోవచ్చు ఏమేమి అవకాశాలు ఉండి ఎలా వినియోగించుకోవచ్చు ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు వ్యవసాయంలో యాంత్రీకరణకు సంబంధించిన విషయాల పట్ల శాటిలైట్ని ఎలా వండుకో ఈయన్ని తీసుకున్నారనమాట ఏరే స్పేసు డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్బుకి కేంద్ర రక్షణ శాఖ సలహాదారుడుగా సతీష్ రెడ్డి ఉన్నాడు అంటే కేంద్ర ప్రభుత్వానికే సలహాదారుడిగా ఉన్నాడు ఆయన ఆయన మన తెలుగు బిడ్డ కాబట్టి మా సింహ పూరు బిడ్డ కాబట్టి సతీష్ రెడ్డి ఆయన సేవలు మనం వినియోగించుకోవాలని గౌరవ సలహాదారులుగా పెట్టుకున్నాం ఎత్తైన మన తెలుగు తల్లి బిడ్డ కాబట్టి తర్వాత తీసుకునే వాళ్ళకి రక్షణ శాఖలో ఏ విధంగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఏ విధంగా మనం తెచ్చుకోవచ్చు అంటే ఒక స్పెషల్ ఎకనామిక్ జోన్ ఏదన్నా తెచ్చుకోవాలన్నా రక్షణ డిఫెన్స్కి సంబంధించి ఏం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు లేవు ఆంధ్రప్రదేశ్లో కాబట్టి సతీష్ రెడ్డి యొక్క సూచనలు సలహాలతో ఉండటం వల్ల మనకు ఒక డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చెప్పండి అంటే ఏవియేషన్ రంగంలో కావచ్చు డిఫెన్స్ వెపన్స్ తయారు చేసే రంగంలో కావచ్చు ఏదో ఒకటి వస్తుంది ఒక మంచి ఆలోచన తర్వాత చూసుకుంటే చేనేత హస్తకళల అభివృద్ధికి ప్రముఖ పారిశ్రామికేత్త బయో చక్క ఎండి సంస్థ ఎండీ సుచిత్ర ఎల్లా గారు తర్వాత ఫోరెన్సిక్స్ సైన్స్కి సంబంధించిన రంగానికి శాస్త్రవేత్త కేపిసి గాంధీలను తీసుకున్నారు ఫోరెన్సిక్ సైన్స్ అంటే ఎవరన్నా మనకి ఇప్పుడు తీవ్రవాదులు ఉంటారు ఆర్థిక ఉగ్రవాదులు ఉంటారు వీళ్ళు చేసిన తప్పు చేయలేదని చెప్పటం ఈ మధ్య సోషల్ మీడియాలో ఇచ్చలు పెడితనం ఎక్కువైపోయింది దొంగలను పట్టుకోవాలంటే ఫోరెన్సిక్స్ ఆడిట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఎవిడెన్స్ ట్యాంపరింగ్ చేయకుండా ఉండటం కోసం దీన్ని ఈ ఫోరెన్సిక్ ఆడిట్ అనేది అంటే ఒక వీడియోలు కానీ మార్పింగ్ చేస్తుంటారు అంటే మనిషిని ఏరే ఫోటో పెట్టి చేసేవాళ్ళని ఇటువంటి మార్పింగ్ వీడియోల మీద ఈ ఫోరెన్సిక్ ఆడిట్ వీడియోలు చేసుకొని వాయిస్ కూడా మిమిక్రీ వాయిస్లు పెట్టేసి వ్యక్తిత్వ హననం చేస్తుంటారు అందువల్ల ఇటువంటి వాళ్ళందరినీ ఎలా చూసుకోవాలనే దానికి వీళ్ళందరినీ ఏం చేశారంటే రెండేళ్ల పాటు ప్రభుత్వానికి సలహాలు ఇచ్చేటట్టు గౌరవ సలహాదారులుగా నియమించుకున్నారు ఇప్పుడు ఈ నలుగురిని ఎవరన్నా ఆపశేక్షణ పెట్టేటటువంటి వ్యక్తులు ఎవరు అక్కడ చెప్పమన్నాక భారతదేశం కాదు విశ్వవ్యాప్తంగా చెప్పమను లేరు అదే ఆయన జలగన్న ఉన్నటువంటి సలహాదారులకు వీళ్ళకి ఏమన్నా ఎంత వ్యక్తిత్వ వికాసానికి సంబంధించి మానవతా విలువలు పెంపొందించుకుంటే బ ఇప్పుడు మనకి ఆయన అబదాని గారిగా ఒక ఆయన్ని పెట్టుకున్నారు ఈ మధ్య గరికపాటి కాదు ఆయన పెద్ద ఆయన ఒక ఆయన్ని పెట్టుకున్నారు బ్రహ్మశ్రీ చాకంటి కోటేశ్వరరావు గారు వ్యక్తిత్వ విలువలు పెంపొందించడానికి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని ఆయన్ని నియమించడం జరిగింది అట్లా నీకేందంటే నేననేది ఏంటంటే ఒక సలహాదారుడు ప్రజల్లో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలవలేనటువంటి వాళ్ళు మేధావులైనటువంటి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకోవడంలో తప్పే లేదు సమర్థత ఉన్నటువంటి వాళ్ళని అబ్దుల్ గారిని ఎంపీగా నిలబెట్టుంటే భారతదేశ ప్రజలు ఓట్లు వేసి గెలిపించేవాళ్ళ నా చెప్పండి మన్మోహన్ సింగ్ గారు ఎంత గొప్ప వ్యక్తి ఎంత ఆర్థికవేత్త ఆయన కానీ కానీ ఎంపీగా ఏడన్నా నిలబెట్టుంటే ఓట్లేసి గెలిపించేవాళ్ళు ఈ దేశ ప్రజల అందువల్ల అంబేద్కర్ని కూడా ఓడించారమ్మా ఎలక్షన్లో డైరెక్ట్ ఎలక్షన్లో నిలబెడితే అంబేద్కర్ గారిని అంబేద్కర్ను కూడా భారతదేశానికి తలరాత అయినటువంటి భారత రాజ్యాంగాన్ని రచించగలిగినాడు కానీ ఓటర్ల మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది మీకు అర్థమై ఉండాలి ఇప్పటివరకే అదే పుచ్చలపల్లి సుందర్రామ్ రెడ్డి గారు కమ్యూనిస్ట్ గాంధీ గొప్పోడమ్మా ఆయన గొప్ప మేధావి ఆయన ఆయన కానీ నెల్లూరులో పోటీ చేసిండే ఓడగొట్టుండేవాళ్ళు ఆయన కూడా అర్థమవుతుందా వెంకయ్య నాయుడు గారు కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో ఏడా మా రెండు రెండుసార్లు గెలిచిండు ఆ తర్వాత ఏడ గెలవాలి ఆయన ఆయన ఎంత గొప్ప మేధావి నాయుడు గారు ఓడగొట్టి చావు కొట్టి మట్టేసి కప్పెడతారు అనమాట అందువల్ల మేధావి మౌనం దేశానికి ప్రమాదకరం అని అంటారనమాట అంతెందుకు బొల్పు కొనుక్కున్నాడు ఆల్వా ఆల్వాడిసిను ఆయన కూడా మంత్రగాడని పిచ్చోడన్నారు ఆయన కూడా దామస్ ఆల్వాడిసిన్ కూడా మంత్రగాడని అన్నారు సోక్రటీస్ని కూడా అదే అన్నారు సోక్ర జీవశాస్త్ర పితామహుడు ఎవరు అరిస్టాటిల్ అరిస్టాటిల్ గురువు ఎవరు సోక్రటీసు సోక్రటీస్ని ఏమన్నారు పిచ్చోడు అన్నారు అందువల్ల ఏంటంటే ప్రపంచంలో మేధావులందరూ పిచ్చోళ్ళుగానే ఊపాడతారు అర్థమవుతుందా ఇప్పుడు జలాశయాల్లో ఏముంటాయి ముసళ్ళు తిమింగ్లాల్లో ఉంటాయి జలాశయాల్లో కానీ నేను ప్రజాస్వామ్య వ్యవస్థలో అసెంబ్లీలోను పార్లమెంట్లోనూ ఈ ముసళ్ళు ఈ తోడేళ్ళు ఈ తిమింగ్లాలు ఉంటుండే అర్థమవుతుందా బాగా అర్థం చేసుకోండి ఈ ప్రజాస్వామ్యంలో శాసనాలు తయారు చేసేటటువంటి చట్టసభల్లో ముసళ్ళు తిమింగలాలు ఉంటుండే మామూలుగా జలాశయాల్లో ఉండాల్సి ఉన్నటువంటి ముసళ్ళు తిమింగ్లాలు అసెంబ్లీలోనూ భారత పార్లమెంట్లో ఉంటుండే మేధావి వర్గం తగ్గిపోతుంది రాజకీయాల వైపు రాకుండా పోతున్నారు ఎందుకు ఎందుకంటే వ్యవస్థ భ్రష్టుపెట్టిపోయింది కులతత్వం ఒకవైపు మతతత్వం ఒకవైపు ఈ రెండు జ్వాలను రగిలిస్తున్నాయి కులతత్వం మతతత్వం ఈ రెండు జ్వాలను రగిలిస్తున్నాయి ఆ జ్వాలల్లో పడి దహించిపోవటం ఎందుకు అని చెప్పి కొంతమంది మేధావులు మౌనంగా రోధిస్తూ ఉన్నారు కాబట్టి దేశాన్ని అభివృద్ధి చేసుకోవాలా అవినీతి రహితంగా దేశాన్ని మలుచుకోవాలా శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చేసుకోవాలంటే ఇటువంటి మేధావులు అవసరం సో అలాంటి మేధావులను జగన్మోహన్ రెడ్డి హయాంలో తీసుకోకపోగా ఆయనకు అనుగుణంగా ఉండే వాళ్ళని తీసుకొని వాళ్ళు రాష్ట్రానికి సలహాలు ఇవ్వకపోగా వాళ్ళపైనే కూడా రాష్ట్రాన్ని దోచుకున్నానన్న ఆరోపణలు వస్తున్నాయి అది దోచుకున్నారు కదా ఇప్పుడు వాడు ఒక పెద్ద మేధావి అని తీసుకున్నాడే ఇందుకు కొమ్మినేని శ్రీనివాసరావునే వాడు దోచుకున్నది ఎంత దేవుల్పల్లె అమర్ అనే జర్నలిస్ట్ దోచుకున్నది ఎంత కొమ్మినేని శ్రీనివాసరావు దోచుకున్నది ఎంత లక్ష్మీ పార్వతి దోచుకున్నది ఎంత ఇది దేవులపల్లి అమరాని ఓడి దోచుకున్నది ఎంత సజ్జల రామకృష్ణారెడ్డి అనే ఓడి దోచుకున్నదంతా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దోచుకున్నది ఎంత ఇది లిస్ట్ ఉంది దాదాపుగా అన్ని రంగాల్లో నిన్న పయ్యావుల కేసు అంటున్నాడమ్మా పన్నెండు వందల మంది సలహాదారులు పెట్టుకున్నదంట ఎక్కడుండ్రు ఆ పన్నెండు వందల మంది ఎవరు ఏంది వాళ్ళకి ఇచ్చిన జీతాలు ఏంది ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బంతా దోచిపెడితే రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి ఎందుకు రికవరీ చేయటం లేదు ఇటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కాబట్టి ప్రభుత్వం కూడా మేనమేషాలు లెక్కించకుండా అర్హత ఉన్నోళ్ళు ఉన్నారా లేని రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి వెనక్కి దేవాల ఇప్పుడున్నటువంటి ఈ గొప్ప ప్రముఖులైనటువంటి సతీష్ రెడ్డి గారికి కానీ మన సోమనాథ్ సార్కి కానీ ఇప్పుడు మన సుచిత్ర ఎల్లాకి కానీ తర్వాత మనం ఇంకా చూసుకుంటే ఈయన గాంధీ ఫోరెన్సిక్ శాస్త్రవేత్త కేపిసి గాంధీ సార్ కానీ సర్వదా సహస్రద ప్రణామం మంచి సూచనలు సలహాలు ఇవ్వండి అభివృద్ధిలో అవుతున్నందుకు వాళ్ళందరికీ వాళ్ళ పాదాలకి వాళ్ళ విజ్ఞానానికి వందనం మాట్టుకుంటే థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్కారం